ఉన్నా.
ఆ!
ఎందుకంటే కళాకారుడికి కానీ కళారంగానికి కానీ కులం, మతం, ప్రాంతం ఉండదు.
ఆ! ఆ! అవును.
అసలు పక్షులు జంతువులు కూడా సంగీతాన్ని ఆస్వాదిస్తాయి.
అదే.
అవును.
మరి అలాంటిది వేళ అవివేకంతో అన్యాయంగా మతాన్ని తీసుకొచ్చి వేళ ఏఆర్ రెహమాన్ గారు కళాకారుడి మీద రుద్ర రుద్దడం, కళారంగం మీద రుద్దడం చాలా బాధాకరం.
హ్మ్.
ఎంతో గొప్ప సంగీతాన్ని అందించి ఖండాంతరాలు దాచి ప్రపంచ ప్రపంచ స్థాయిని గెలుచుకున్నటువంటి అలాంటి గొప్ప వ్యక్తి నోటి వెంట ఎలాంటి మత మతం తాలూకు మాటలు రావడం చాలా బాధాకరం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఆయన సంగీతానికి పరవశించిన వాళ్ళే, ప్రతి ఒక్కరూ కూడా ఆయన సంగీతాన్ని ఆస్వాదించిన వాళ్ళే, ఆనందడోలికల్లో ఊగిన వాళ్ళే.
అవును.
కానీ ఈవేళ ఆయన ప్రతిభ ప్రతిభగానే ఉంది. కాకపోతే మూస పద్ధతిలో ఒక్కో బాణీలో వెళుతున్న కారణంగా ఈవేళ కొన్ని సినిమాలు ఫ్లాప్ అయిన కారణంగా ఈవేళ ఆయన ప్రాధాన్యత తగ్గింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని కొత్త తరాన్ని, కొత్త కొత్త రకమైనటువంటి బాణీని తీసుకుని ముందుకొచ్చి మళ్ళీ నిలబడి గెలవాలి తప్ప ఇలాగ మతాల మీద పెట్టి కులాల మీద పెట్టి ఏదో అపాస్పాలవడం తప్ప ఇంకేం లేదండి. వేళ మత ప్రాతిపదికన కళారంగం ఉండదు, అది ఫస్ట్ నేర్చుకోవాల్సిన ఎవరైనా సరే. ఈవేళ ఇలా దిగజారిపోయి మాట్లాడుతున్నాడు అంటే నిజంగా మరి ఆయనకి ఎవరు ప్రేరేపించారో ఎవరు సలహా ఇచ్చారో తెలియదు. ఏఆర్ రెహమాన్ అసలు హిందువు. ఆయన మతం మారినప్పుడు ఏ ఒక్కరైనా మతం మారాడు ఏఆర్ రెహమాన్ అని ఎవ్వరు కూడా అన్నది కానీ ట్రోల్ చేసినది కూడా ఎక్కడా లేదు. కానీ ఈవేళ మతాల ప్రస్తావన తీసుకొచ్చి దిగజారిపోవడానికి కారణం మరి ఎవరు సలహా ఇచ్చారో, ఎవరు మరి ఎలాంటి సూచనలు చేశారో నిజంగా చాలా బాధాకరం. ఇలా
కాదా హ్మ్. కాదండి. ఇప్పుడు ఆయనన్నట్లు నిజమై ఉంటే మరి 'పెద్ది' సినిమాలో ఆయనే చేస్తారు మ్యూజిక్ డైరెక్టరు. ఎక్కడో సినిమాలు ఎక్కడ దూరంగా లేవు. మొన్న ఇప్పుడు ఇంకా ఉంది. ఇంకా సినిమా కూడా రాలేదు. మరి మ్యూజిక్ డైరెక్టర్ ఛాన్సులు వస్తున్నట్టే కదా!
అద్భుతమైన ఛాన్సులు ఇస్తున్నాం. తెలుగు సినిమా ఇండస్ట్రీ అన్ని వర్గాల్ని అన్ని మతాలకి కూడా అద్భుతమైన ఛాన్సులు ఇస్తుంది.
అవును.
కళాకారుడికి కులమే లేదు, అది తెలుసుకోవాలి.
అవును.
వేళ పెద్ద సినిమా అఖండమైన విజయం సాధిస్తుందని చెప్పడానికి అందులో ఒక భాగం ఏఆర్ రెహమాన్ గారు.
హ్మ్.
అలాంటి ఏఆర్ రెహమాన్ ఎలా నేను ముస్లిం మతం మారాను కాబట్టి నాకు అవకాశాలు తగ్గాను, అతను చేసుకున్న అతిపెద్ద పొరపాటు. ఎందుకంటే అలా మాట్లాడకూడదు.
అవును.
ఒక గొప్ప స్థానాన్ని అందుకుని గొప్ప స్థాయికి వెళ్ళి వేళ దిగజారిపోయి మాట్లాడితే చిచ్చి రెహమాన్ అని అంటారే తప్ప షబాస్ రెహమాన్ అని ఎవడు అండు.